Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. పానీపూరి అంటే ఇష్టపడని వారు ఉండరు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి పానీపూరి బండి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగి మరీ తింటుంటారు. అయితే తాజాగా పానీపూరి వెండర్ కు GST నోటీసులు అందాయి. భారతీయ పానీపూరి విక్రేతల వార్షిక డిజిటల్ లావాదేవీలు నలభై లక్షల రూపాయలు దాటిన తర్వాత వారికి GST నోటీసులు అందాయి. ఫోన్ పే మరియు రేజర్ పే వంటి ప్లాట్ఫామ్లను వేగంగా స్వీకరించడం ఈ విక్రేతలను అధికారిక ఆర్థిక వ్యవస్థలోకి నెట్టింది. ఈ వార్తలకు వినోదభరితమైన సోషల్ మీడియా ప్రతిస్పందనలు చిన్న వ్యాపారులపై డిజిటల్ చెల్లింపుల యొక్క పెరుగుతున్న ప్రభావాన్ని హైలైట్ చేస్తున్నాయి. డిజిటల్ లావాదేవీల పెరుగుదల కారణంగా భారతదేశం అంతటా పానీపూరి విక్రేతలు వస్తువులు మరియు సేవల పన్ను నోటీసులను అందుకుంటున్నారు. ఒకప్పుడు ప్రధానంగా నగదు రూపంలో లావాదేవీలు జరిపిన విక్రేతలు ఇప్పుడు రేజర్ పే, ఫోన్ పే మరియు యూపీఐ వంటి ప్లాట్ఫామ్ల కారణంగా నలభై లక్షల రూపాయల ఆదాయ పరిమితిని చేరుకుంటున్నారు. ఈ మార్పు వారిని పన్ను అధికారుల రాడర్ కింద ఉంచింది. ఇది ఊహించని పన్ను అవసరాలకు దారితీసింది. ఈ వార్త సోషల్ మీడియాలో హాస్యాన్ని రేకెత్తించినప్పటికీ ఈ విక్రేతలు కార్పొరేట్ దిగ్గజాలుగా మారుతున్నారనే జోకులతో ఇది చిన్న వ్యాపారులు అధికారిక ఆర్థిక వ్యవస్థలోకి వెళ్లే పెద్ద ధోరణిని హైలైట్ చేస్తుంది. డిజిటల్ చెల్లింపుల యొక్క పెరుగుతున్న స్వీకరణ ఈ విక్రేతలను పన్ను వ్యవస్థలో నెమ్మదిగా ఏకీకృతం చేస్తుంది. భారతదేశం యొక్క అనధికారిక రంగం యొక్క భవిష్యత్తు గురించి ప్రశ్నలను లేవనెత్తుతుంది. డిజిటల్ చెల్లింపుల పెరుగుదల మరియు GST వర్తింపు సాంప్రదాయకంగా పానీపూరి విక్రేతలు అనధికారిక రంగంలో కార్యకలాపాలు నిర్వహిస్తారు, తరచుగా పన్నులను ఎగరవేస్తారు. అయితే డిజిటల్ చెల్లింపులు మరింత విస్తృతంగా మారటంతో చిన్న వ్యాపారులు అనుకోకుండా నలభై లక్షల రూపాయల ఆదాయ పరిమితిని దాటుతున్నాయి. ఇది GST నమోదును ప్రేరేపిస్తుంది. దీంతో ఈ విక్రయదారులకు GST నోటీసులు జారీ చేయడం పెరిగింది. GST నోటీసులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రొటీన్ టాక్స్ నోటీస్ గా మొదలైంది సోషల్ మీడియాలో త్వరగా వైరల్ అటెన్షన్ ని పెంపొందించింది. పానీపూరి విక్రేతలు వ్యాపార దిగ్గజాలుగా మారడం గురించి మీమ్స్ మరియు జోకులు ప్లాట్ఫారంలను నింపాయి. పన్ను సమ్మతి వంటి ప్రాపంచిక సమస్యను కూడా హాస్యానికి మూలంగా మార్చడంలో సోషల్ మీడియా యొక్క శక్తిని ప్రదర్శిస్తుంది. సిస్టమ్ను నివారించడానికి బహుళ క్యూఆర్ కోడ్లను ఉపయోగించడం లేదా పన్ను భారం నుండి తప్పించుకోవడానికి కెరీర్లను మార్చడం గురించి కొందరు మీమ్స్ కూడా సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు.
హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ ఈ ప్రతిచర్యలు లోతైన సమస్యను సూచిస్తున్నాయి. డిజిటల్ చెల్లింపులు విస్తరిస్తున్నందున చిన్న వ్యాపారులు అధికారిక పన్ను వ్యవస్థలోకి లాగబడుతున్నాయి. భారతదేశం యొక్క డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందడం వల్ల ఇది అనధికారిక రంగం యొక్క భవిష్యత్తు గురించి ఆందోళనను తెస్తుంది. వీధి వ్యాపారులు సాధారణంగా వారి టర్నోవర్ నిర్దిష్ట పరిమితిని మించి ఉంటే మినహా GST నుండి మినహాయించబడతారు. GST థ్రెషోల్డ్ ప్రస్తుతం నలభై లక్షలకు సెట్ చేయబడింది. అంటే చిన్న స్థాయిలో నిర్వహించే మరియు పరిమిత డిజిటల్ లావాదేవీలు కలిగి ఉన్న విక్రేతలు GST నుండి మినహాయించబడవచ్చు. అయినప్పటికీ యూపీఐ వంటి డిజిటల్ చెల్లింపు వ్యవస్థలు మరింత ప్రాచుర్యం పొందటంతో చిన్న లావాదేవీలు కూడా త్వరగా జోడించబడతాయి. విక్రయదారులు పన్ను పరిధిలోకి నెట్టబడతారు. చాలా మంది వీధి వ్యాపారులు ఇప్పటికీ నగదు లావాదేవీలపై ఆధారపడుతున్నారు. వీటిని ట్రాక్ చేయడం కష్టం మరియు తరచుగా పన్ను దాఖలా నుండి మినహాయింపు ఉంటుంది. అయినప్పటికీ ఎక్కువ మంది వినియోగదారులు ఫోన్పే మరియు రేజర్ పే వంటి ప్లాట్ఫామ్ల ద్వారా డిజిటల్ చెల్లింపులకు మారటంతో అధికారిక నగదు ఆర్థిక వ్యవస్థ తగ్గిపోతుంది. ఈ మార్పు అధికారులు చిన్న లావాదేవీలను కూడా పర్యవేక్షించడాన్ని సులభతరం చేస్తుంది. దీని వలన వారి కొత్త పన్ను బాధ్యత గురించి తెలియని విక్రయదారులకు మరిన్ని పన్ను నోటీసులు జారీ చేయబడ్డాయి. డిజిటల్ చెల్లింపుల పెరుగుదల భారతదేశ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మిస్తుంది, చిన్న వ్యాపారులను అధికారిక రంగంలోకి లాగబడుతోంది మరియు అనధికారిక ఆర్థిక వ్యవస్థ యొక్క భవిష్యత్తు గురించి ముఖ్యమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్స్. మరో సరికొత్త టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.